తీ ఉసిరికాయలు ఉంటాయి కదా, ఇంట్లో ఉండే ఉసిరికాయలు ఉంటాయి కదా, అవి దాని వేరు కట్ చేసి రౌండ్గా చెక్కలుగా రౌండ్గా కోసి గంధం చెక్కలు దాచుకుని మనం గంధానికి ఆల్టర్నేటివ్గా వాడుకోవచ్చు. ఇప్పుడు గంధం నమ్మలేకపోతున్నాం కదా, నిజమైన పెళ్లిలో మనం మంచి గంధం చెక్క కానీ అమ్మాయికి ఇచ్చి పంపిస్తే కూడా మీరు వెళ్ళినట్టే తల్లిలా కాపాడుతారన్నమాట అండి. వైట్ డిశ్చార్జ్ అవుతుంది అనుకోండి, కొంచెం అరదీసి నాకు తగ్గిపోద్ది. ఏదన్నా పొక్కులు వచ్చి ఎగ్గడ్డేస్తుంది అనుకోండి, గంధం వేస్తే తగ్గిపోద్ది. పిల్లలకి బాగా పొక్కులు వచ్చాయి అనుకోండి, వేడి చేసి పొక్కులు వచ్చాయి అనుకోండి, గంధం రాస్తే పోద్ది. మామూలు గంధం చెక్క మేము చెప్తాను పర్టికులర్. ఉసిరి మీరు అలా వాడుకోవచ్చు గంధానికి ఆల్టర్నేటివ్గా. ఆ తీ ఉసిరి, చిన్న ఉసిరికాయలు ఇళ్లలో ఉంటాయి కదా, ఆ ఉసిరికాయలు చెక్క వాడుకోవచ్చు. ఇంకోటి, మీకు పాము కుట్టినా, తేలు కుట్టినా, జరి కుట్టినా ఆ తీ ఉసిరి అరగదీసి రాస్తే తగ్గిపోద్ది. కాదు, వేరు గంధం రాసి కొంచెం అక్కడ రాయాలి, కొంచెం నోట్లో వేయాలి. వేస్తే వెంటనే తేలు జర్రి ఆ పెయిన్ తగ్గిపోద్ది, విషయం తగ్గిపోద్ది అన్నమాట. పాము కాటుకి కూడా వేయచ్చు. ఆ చెక్క మీకు ఒక 100 ఏళ్ళు ఉంచుకోవచ్చు ఇంట్లో, 100 సంవత్సరాలు దాని లైఫ్.